Telangana ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారికి దండాలు. సార్ గారు, మీరు Telangana రైజింగ్ గురించి ఒక వార్త పెట్టారు. తరలి రండి, ఉజ్వల Telangana లో పాలు పంచుకోండి అన్న నినాదంతో ప్రజాప్రభుత్వం నిర్వహిస్తున్న Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ప్రపంచంలో పేరొందిన ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, టెక్నాలజీ రంగ నిపుణులు హాజరు కానున్నారు. డిసెంబర్ 8, 9 తేదీల్లో హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో జరుగుతున్న ఈ సదస్సు నిర్వహణకు భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. చరిత్రలో ప్రతిష్టాత్మకంగా ఈ అంతర్జాతీయ సదస్సు నిర్వహిస్తారు. ఓకే, ముఖ్యమంత్రి గారు ఇక్కడ నుంచి బ్రిటన్ నుంచి వస్తున్నారు, యుఏఈ వస్తున్నారు, మెస్సీ వస్తున్నారు, ఫుట్బాల్ ప్లేయరు. 13 తారీఖు ఒక మ్యాచ్ కూడా ఉంది, మన ఫుట్బాల్ మ్యాచ్ హైదరాబాద్ లో. ముఖ్యంగా వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము ఎన్నోసార్లు మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అవినీతి అక్రమాల గురించి వాస్తవాలతో తెలియజేస్తున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే మీరు చాలా కష్టపడుతున్నారు. అసలు కేసీఆర్ అసలు మీలా కష్టపడలేదు, అసలు మీలా కేసీఆర్ గారు కష్టపడలేదు, మీరు చాలా కష్టపడుతున్నారు. కానీ అవినీతిని అంతమొందించడంలో మీరు జీరో, మీ పాలన జీరో. ఎస్, మేము ఖరాఖండిగా చెప్తున్నాం. ఎందుకు అంటున్నామంటే చూడండి, ఎన్ని ఎన్ని వేలలో ఉన్నాయి మా ఫిర్యాదులు ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా. TelanganaRising ఇన్ కరప్షన్ అని మేము ఎన్నోసార్లు చెప్పాము. మీరేమో TelanganaRising 2047 మీద ఇప్పుడు పెద్ద ఏదో చేస్తున్నారు. ఫస్ట్ అవినీతి అధికారులను భర్త పట్టండి. ఎక్కడ కూడా మన యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్నగా చిన్న చిన్న వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఓకే, ఇక మేము దాని గురించి మేము ఎక్కువ మాట్లాడలేము. ఎందుకంటే ఇక ఎలా ఉంది మన Telangana లో అంటే అవినీతి రాజ్యం ఏలుతుంది, అవినీతి అధికారులది రాజ్యం నడుస్తుంది. వారి కండగా ప్రభుత్వ మన ప్రజాప్రతినిధులు. మీరు తక్షణమే ఈ అవినీతి అధికారుల మీద చర్య తీసుకోకుంటే మీకు అసలు, ఎందుకంటే మీరు ఎంత కష్టపడుతున్నారో దానికి రివర్స్ గా వీళ్ళు మిమ్మల్ని బదనాం చేస్తున్నారు అవినీతి చేస్తూ. ప్రజలలో ఏమవుతుందంటే మీ మీద మీకు చెడ్డ పేరు వస్తుంది, అసలు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇలా మౌనంగా ఉన్నారు అని. కాబట్టి ప్రతి జిల్లాలో అదే ఇష్యూ, మున్సిపాలిటీలలో అదే ఇష్యూ, కార్పొరేషన్లలో అదే ఇష్యూ, జిహెచ్ఎంసీ హెచ్ఎం అయితే చెప్పలేని అవసరం లేదు. హైదరాబాద్ గ్లోబల్ సిటీ చేసామంటారు, గ్లోబల్ కాదు, వినాశనం ఈ అవినీతి అధికారుల వల్ల. అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాలు. అసలు హైడ్రా పబ్లిసిటీ బాగా చేసుకుంటుంది. హైడ్రా అసలు హైడ్రా ఒక మూవీ తీయొచ్చు హైడ్రా మీద, అలా పబ్లిసిటీ చేసుకుంటుంది. అసలు హైడ్రా ఎందుకు ఏర్పాటు చేశారు? చెరువుల పరిరక్షణ అంటే చెరువులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో సుందరీకరణ చేయడం కాదు. అసలు కోర్టు ఆదేశాలు ఏమున్నాయి? అసలు చెరువు పరిరక్షణ అంటే ఏంటి? ఏమన్నా అసలు ఇంతనన్నా జ్ఞానం ఉందా ఈ అధికారులకు? కాబట్టి అవినీతి ప్రభుత్వ అధికారుల వల్ల అన్ని శాఖలలో మీకు చెడ్డ పేరే. TelanganaRising ఇన్ కరప్షన్ ఇది చాలా చెప్తున్నాము. ఆర్టీఏ పెట్టిన సమాధానం ఇవ్వరు. ఎన్ని ఫిర్యాదులు చూడండి.
భారత రాజ్యాంగాన్ని గౌరవించి ఆర్టికల్ 19 to 21 ప్రకారము అవినీతి అక్రమాల మీద ప్రశ్నిస్తున్న జర్నలిస్టులు, అందరు కాదు, అవినీతి అక్రమాల మీద ప్రశ్నిస్తున్న జర్నలిస్టులు ఎన్నో వార్తా కథనాలు ఇస్తున్నారు. ఒక్కదానికి కూడా స్పందన లేవు. ఇదేనా? కాబట్టి మీరు ఎంత కష్టపడుతున్నారో అవినీతి అధికారులలో మీకు అంత చెడ్డ పేరు వస్తుంది. తక్షణమే ఈ అవినీతి అధికారుల మీద మీరు చర్య తీసుకోకపోతే చాలా మీరు రాజకీయ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆల్రెడీ మొదలైంది కాబట్టి ఇప్పటికే జాగ్రత్తగా ఉండండి ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే మీరు కష్టపడుతున్నారు కాబట్టి మీకోసం ఈ వీడియో తీశాము. బాపట్ల కృష్ణ.